ఇండస్ట్రీలో బతికితే నాగార్జున గారి లాగా బతకాలి అని చెప్పి చాలామంది హీరోలు ఇప్పటికే చెప్పారు. అంటే ఆయన రిచ్‌నెస్ అదంతా పక్కన పెడితే ఆయన లైఫ్ స్టైల్, ఆ బాడీ మెయింటైన్ చేయడం కానీ, ఆ ఫుడ్ హ్యాబిట్స్ కానీ అందరికీ చాలామందికి ఆదర్శం. అసలు నాగార్జున గారి డైట్ ఎలా ఉంటుంది?
నాగార్జున గారు వారంలో ఐదు రోజులు మామూలు ఫుడ్ తీసుకుంటాడు.
హ్మ్.
అంటే ఇడ్లీ కానీ మామూలే మనం ఏం తింటాం అదే మితంగా తీసుకోడు, అంటే ఎక్కువగా తినడు.
ఓకే.
ఫస్ట్ పాయింట్, ఒక ఇడ్లీ తిన్నాడు అనుకుంటే ఒక ఇడ్లీ, లేదంటే ఒక వడ, లేదనుకుంటే ఒక గారి, ఇట్లా తక్కువ తింటాడు ఒక దాంట్లో.
ఏదైనా ఒకటి.
మళ్ళీ ఆకలేసినప్పుడు తింటాడు ఏదో ఒకటి.
హ్మ్.
ఆకలి లేనిదే తినడు.
హ్మ్.
మనం ఏం చేస్తాం, ఆకలి ఉన్నా లేకపోయినా ఎవడన్నా పెడితే తినేస్తాం. అట్లా కాదు, ఆయన ఆకలి వేసినప్పుడు తింటాడు.
హ్మ్. మధ్యాహ్నం నుంచి ఏం తీసుకుంటారు?
మధ్యాహ్నం మధ్య మధ్యాహ్నం మామూలు భోజనంలో ఎప్పుడు కూడా ఆయనకి బెండకాయ కంపల్సరీ ఉండాలి, ప్రతిరోజు ఉండాలి.
ప్రతిరోజా? ఆహా!
తర్వాత చిప్స్ ఉండాలి, హాట్ చిప్స్ ఉండాలి.
హ్మ్.
రైస్ ఏమో మన రైస్ కాదు, దంపుడు బియ్యం.
ఆహా!
దంపుడు బియ్యం ఉంటాయి, అంటే దాన్ని ఏమంటారు, పొట్టు తీ అదే తవుడు తీయకోకుండా ఉంటుంది పాత రోజులు దంపుడు బియ్యం.
హ్మ్. అవును. మన పాత రోజుల్లో ఉండేవి. అవును. ఆ!
తర్వాత రసం, ఒక అరటిపండు, ఏదన్నా మొత్తానికి ఒక నాలుగు ఉండాలి.
హ్మ్.
దా అవి కూడా ఏంటంటే అంతంతగా అంతంత అదొకటి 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 అదొకటి. రైస్ మటుకు చాలా మెత్తగా ఉండాలి, మనం తినలేం, అది మెత్తగా అయిపోద్ది.
హ్మ్. ఓకే.
అంటే అన్నం చీడిపోయినట్టు ఉంటుంది కదా, మెత్త ముద్దలాగా అయిపోద్ది కదా, అట్లా అలా ఇష్టం అంతే.
ఆయనకలా ఇష్టం. హ్మ్.
అది తిండి. ఇక సాటర్డే వచ్చింది అంటే సాటర్డే నైట్ నుంచి ఆయన కావాల్సింది ఎక్కువ ఇష్టం ఏంటంటే పాంప్లెట్ చేప తింటాడు.
చేప. హ్మ్.
అదంటే ఆయన బాగా ఇష్టం. అది అది నేను అవుట్డోర్లో కూడా వండి పెట్టేవాడిని ఆయన.
హ్మ్.
ఎప్పుడన్నా కేరళ కానీ అటు వెళ్ళినప్పుడు అరే నాకు అంటే మా తెలుగులో చందువ చేప అంటారు, ఇట్లా పాంప్లెట్ చేప ఇట్లా ఉంటుంది, అది అవి వండి పెట్టేవాడిని.
హ్మ్. అవును.
అవి అంటే చాలా ఇష్టం. ఇక ఆ సండే సండే మట్టుకి మటన్ కానీ చికెన్ కానీ రెండు మూడు ముక్కలే
హ్మ్.
అంతే. అంత తర్వాత ఏంటంటే శుభ్రంగా ఆ తినేది ఆదివారం పూట కొద్దిగా ఎక్కువ తింటాడేమో నాకు.
ఓకే. అంటే జిమ్ సార్ డైలీ జిమ్ చేస్తారట?
డైలీ ఏం చేస్తాడు, డైలీ చేస్తాడు.
హ్మ్.
పొద్దున్న ఒక రాగి గ్లాస్ ఇంత ఉంటుంది, రాగి గ్లాసు. ఆ గ్లాసు దాంట్లో ఏంటంటే నిమ్మకాయ, ఉసిరికాయ, క్యారెట్, బీట్రూట్, తర్వాత ఇది ఏమంటారు, వైట్ పటికి బెల్లం ముక్క ఉంటుంది, పటికి బెల్లం తెలుసు కదా, షుగర్ పటికి బెల్లం, అది కానీ తేనె కానీ, అది లేకపోతే తేనె, ఇవన్నీ మిక్సీ చేసి ఇచ్చేవాడిని.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఒక గ్లాసు రాగానే, షూటింగ్ రాగానే ఫస్ట్ ఒక గ్లాస్ ఇచ్చేవాడు.
హ్మ్.
ఆయన పరగడుపున తాగేవాడు.
ఓకే.
అది కంపల్సరీ ఉండాలి. అది ఎందుకని అందుకనే ఆయనకి హెయిర్ ఊడదు.
ఇదేనా రహస్యం?
రహస్యం ఎందుకు ఊడదు అంటే అదే ఉసిరికాయ, క్యారెట్, ఈ జ్యూస్, నిమ్మకాయ, తేనె, ఇంత ఇంత గ్లాస్ తాగుతాడు.
<chuckles> హ్మ్.
మళ్ళీ ఇంత కాదు, ఇంత పెద్ద గ్లాస్ తాగుతాడు.
నాకు తెలిసి ఆయన కెరీర్‌లో ఒక అన్నమయ్యకి తప్పించి దేనికి విగ్ వాడినట్టు లేరు.
ఆహా, అంటే ఫస్ట్ ప్రెసిడెంట్ గారు పెళ్ళానికి పెట్టాం కానీ తీసేసాం తర్వాత.
హ్మ్.
వాళ్ళు వాడింది అన్నమయ్యకే. ప్రెసిడెంట్ గారు పెళ్ళానికి ఫస్ట్ పెట్టి బాగాలేదని తీసేసాం. ఏ బాగుంది ఉంగరాలు జుట్టు అది ఇది అని పెట్టి అన్నమయ్యకే పెట్టాం. అది కూడా రెండు రెండింటికి, ఓల్డ్ గెటప్కి మిడిల్ గెటప్కి రెండు.
ఇదనమాట health secret.
Health secret, hair secret అంతే ఎవరికైనా ప్రపంచంలో. కానీ మెయింటైన్ చేయాలి, చేయరు.
హ్మ్.
ఆ జ్యూస్ మిషన్లో బీట్రూట్, క్యారెట్, ఉసిరికాయ, నిమ్మకాయ, తేనె. సస్తే ఓడదు ప్రపంచం ఎవరికి ఓడదు, కానీ మెయింటైన్ చేయరు,
నాగార్జున గారికే కాదు ఎవరికి ఉంటారు.
ఎవరికి ఓడదు. కాకపోతే ఆయన మెయింటైన్ చేస్తాడు కాబట్టి ఆయన వేయనట్టు ఉండదు. నేనే ఇచ్చేవాడిని చేసి, నేను ఆయనకి అన్నీ చేసి పెట్టేవాడిని, దోశలు వేసి పెట్టేవాడిని.
హ్మ్.
ఏదైనా అవుట్డోర్లు వెళ్ళినప్పుడు చేప కానీ అక్కడ ఏదైనా దొరికితే చేసి పెట్టేవాడిని, చేసి పెట్టి
బాగా ఇష్టంగా బా బాగా ఇష్టంగా తినే ఫుడ్ ఏంటి సార్ ఆయన?
బాగా బాగా ఇష్టం అంటే నాకు తెలిసి చేప ఎక్కువ బాగా ఇష్టం నాకు. ఈ ప్రాన్ అవన్నీ సీ ఫుడ్ తిండ కానీ ఇదంటే చాలా ఇష్టం.
హుహు.
పాంప్లెట్ చేప అంటే ఒకటి రెండు కూడా తింటాడు ఒక్కోసారి, అదే బాగా ఇష్టం ఆయన.
హుహు. ఓకే.
అది కూడా ఏంటంటే ఆయన గురించి గార్లిక్ ఉంది కదా మన వెల్లుల్లిపాయ సన్నగా కోసి అల్లం అవన్నీ చేసి ఆలివ్ ఆయిల్లో నానబెట్టాలి. అది పెప్పర్ వేసి బాటిల్లో పెప్ప కా కారం బదులు పెప్పరు, ఆలివ్ ఆయిల్, గార్లిక్, ఈ తర్వాత దాన్ని ఏమంటారు అల్లం ముక్కలు సన్న చేసి అది ఆ ఫిష్ మీద వేయాలి.
ఓకే. ఆహా!
అది అమ్మ టేస్ట్. ఇంకా అంతేగాని మన పసుపులు, అల్లం ముద్దలు అవన్నీ అవన్నీ ఉండవు.
మీరేనా అలవాటు చేసింది?
అయ్యా ఏది అలవాటు చేయడం కదా ఆయన చెప్పేవాడు
మీరే మీరేనా అలవాటు చేసింది? ఆ!
నాకు. ఆయనకి నాకు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉండేదండి మేకప్ రూమ్లో. యూట్యూబ్లో చూసుకొని అరే ఈ కోడి ఇలా చేసేవాడు, ఇది దమ్ దమ్ ఇలా చేస్తారు అని చెప్పేవాడు నాకు.
హ్మ్. ఓకే.
తర్వాత ఫిష్ ఇలా కాలిస్తే బాగుంటుంది. అంటే నాకు కొద్దిగా వంట మీద నాకు కొద్దిగా ఇంట్రెస్ట్. నేను వంట చేయటం అంటే ఇప్పుడు సండే వచ్చిందంటే మామూలుగా నేను కూడా ఇంట్లో అందరిని పిలిచి చికెన్ మటన్ తెస్తే నేనే వండి పెడతా ఉంటాను. దాని మీద ఆయన చెప్తూ ఉండేవాడు, తండూరి చికెన్ ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు, ఇట్లా.
Super super.
నేను ఆయన హీరోగా నేను మేకప్ మ్యాన్ లాగా ఉండేవాళ్ళం కాదు, వాస్తవం చెప్పాను.
అదే కదా, మీరు చంద్ర కాదు నాగార్జున చంద్ర.
ఇక అందరు నేను వెళ్ళానంటే ఇప్పుడు కడతారు కదా బాబు వచ్చారా అంటాడు. ఇప్పుడు నేను ఎక్కడికైనా సెట్లోకి వెళ్ళాను అనుకో, నన్ను తెలియని వాళ్ళు చూసి అరే బాబు వస్తున్నారా అంటారు.
ఆ! సూపర్.
ఆయన ఉన్న దగ్గర నేను ఉండేవాడిని, నేను ఉన్న దగ్గర ఆయన ఉండేవాడు అప్పట్లో నీళ్ళలాగా.
ఒక నీడలాగా. సార్ ఇందాక ఇంటర్వ్యూ చేస్తున్నంతసేపు మీ ఇంట్లో నాకు చాలా ఫోటోలు కనిపిస్తున్నాయి. సో ఇంటర్వ్యూని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను అయిపోయాక మిమ్మల్ని అడుగుదాం అనుకుని అడుగుతున్నాను. అసలు ఏం సార్ ఈ ఫోటోలు? సార్ ఇటు వస్తే నాగార్జున గారు చాలా ఎంగేజ్లో ఉన్నారు, హెలికాప్టర్ ఎప్పుడు సార్ ఈ ఫోటో ఎక్కడ?
ఇది రాబోయే చందమామ స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు అక్కడ తీసిన ఫోటో ఇది.
ఓకే. ఆహా.
సాంగ్ చేస్తున్నాం, జైన్ గారు డైరెక్టరు, ఫరా జైన్ గారు అక్కడ తీసింది.
ఆ. ఉమ్.
బాగా యంగ్
ఆ.
అట్లా ఉండేవాళ్ళం ఇద్దరం.
అంటే నాగార్జున గారి కంటే మీరే స్టైల్గా నిలబడుతున్నారు అక్కడ.
అలా ఏం కాదు కానీ అంటే మొండిగా ఉండేవాడిని అప్పుడు, అంతే అంత క్లోజ్, ఇంకా అంత క్లోజ్.
అంత క్లోజు. అంటే ఈ ఫోటో చూసినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది, నాగార్జున గారి ముందు ఎలా అయినా ఉండగలిగే ఒకే ఒక్క మనిషి చంద్ర.
అయ్యో అంత కాదు కాదు కానీ ఫార్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేవాడిని అమ్మ అంతే.
ఓకే.
అంతకంటే అంతే.
ఎంత సార్ అప్పుడు సార్ ఏజ్?
అప్పుడు వచ్చి అన్నమయ్య తర్వాత కదా థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఉంటాయేమో అంతే, యంగ్ బాగా థర్టీ థర్టీ ఫోర్.
ఓ సూపర్.
రావే చందమామ ఇది కూడా అదే, ఇది రావే చందమామలోనే క్రూజ్ తీసాం.
అంటే ఈ మూవీ
క్రూజ్ అని చెన్నై నుంచి మలేషియా వెళ్ళటానికి సాంగ్ ఉంది, అంజలా జవేరితో సాంగ్. బాలి మా ఫ్రెండ్స్ అంతా ఉంటారు కదా, దీంతో అక్కడ అక్కడ సాంగ్ సాంగ్ నాకు అది నచ్చింది బాగా.
అవును అవును. ఇదే ఎందుకు తీసి పెట్టుకున్నారు? స్పెషల్ స్పెషల్ ఏంది?
క్వశ్చన్ అంటే ఈ ఇది ఈ అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాను అన్నమాట, ఈ ఫేసు ఎక్కడ తప్పు చేశాను ఏంటి ఎలా ఉండాలి ఏంటి అనేది మెమరీ. ఇది నాకు బాగా నచ్చింది అనమాట అప్పట్లో ఈ ఫోటో.
ఓకే.
నేను ఈయన ఫేస్లో కొన్ని డిఫికల్ట్స్ ఏమున్నాయా ఏం లేవా అంటే అప్పుడప్పుడు ఇలాంటి పోజులు చూసుకుంటే నాకు కొన్ని అర్థం అవుతాయి. నోస్ కట్ కానీ, నోస్ కట్ కూడా చేసింది కూడా కనపడదు చూసావా, ఇలా ఉంటుంది నోస్ కట్.
అవును.
అంటే ఇష్టమైంది బాగా
మీ వర్క్స్ అంతా తెలుస్తూ ఉంటాయి ఆయన మొహం చూస్తే.
తెలుస్తూ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి కామాక్షి ఏం సినిమా ఇది,
ఇది రీసెంట్గా వచ్చింది రాజన్ననా?
కాదు రాజన్న కంటే ముందు కామాక్షి శివప్రసాద్ రెడ్డి గారి సినిమా ఇది.
పేరు గుర్తు మర్చిపోయాను.
ఆ! సార్ ఆ గెటప్ గురించి చెప్పండి సార్.
ఆ గెటప్, ఈ గెటప్ అదే సాంగ్లో గెటప్, సాంగ్లో వస్తుంది ఇది సాంగ్ గెటప్.
ఓకే. చాలా గెటప్ అంతా కొంచెం వెరైటీగా మీరు ఇష్టపడి తీసి పెట్టుకున్నారు దాన్ని?
సాంగ్లో వస్తుంది, సాంగ్లో వస్తుంది. ఏ అయితే బాగుంటే కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఇట్లా ఇష్టమైనవన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకోండి.
హ్మ్. అండ్ నాగార్జున గారికి తెలుసా? ఆయన ఫోటోలంతా ఇల్లంతా పెట్టుకున్నది తెలీదు.
తెలియదు. ఈ ఫస్ట్ టైం ఈ అసలు నా ఆఫీస్కి రావడం ఫస్ట్ టైం, ఈ ఫోటోలు అన్నీ చూస్తాం కూడా ఫస్ట్ టైం. ఇంతమటికి ఏం ఎక్కడా కూడా ఈ ఫోటోలు అసలు బయటికి రాలి.
ఒక్క నాగార్జున గారు, ఏఎన్నార్ గారు తప్పించి ఇంకా ఎవరి ఫోటోలు అనుష్క గారు అంతే ఎవరి ఫోటోలు.
మా బంగారం ఉందిగా అంతే, ఇంకెవరు ఎవరు.
Subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe.